గ్రేప్స్ చాలా బాగుంటాయి. సేమ్ నేరేడు పళ్ళలాగే ఉన్నాయి కదా, బ్లాక్ గ్రేప్స్. పుల్లగా ఉన్నాయి. నాకు ఇష్టం అండి, చాలా ఇష్టం. నేను అందుకే ఎక్కువ తింటాను. సాల్ట్ వేసి బాగా కడుక్కున్నాను. గుత్తు పట్టుకొని తింటే పడిపోతాయి. చూసారా, సేమ్ నేరేడు పళ్ళులాగా ఉన్నాయి కదా, కానీ నేరేడు పళ్ళు కావు. చాలా అల్లరి పడతాయి తెలుసా. ఇటువైపు తింటే అటువైపు తిరగబడతాయి. అదిగో నాకు ఇష్టమైన పళ్ళు. ఏ సీజన్లోనైనా తినేస్తాను. జ్యూస్ తాగలేను, కారుగా ఉంది. పిక్క తీయాలి, తొక్క తీయాలి, అన్నీ తీయాలి. చాలామంది మీ డౌట్, మీరు ఎలా తింటారు ఫ్రూట్స్ అయితే? ఇలా కప్పులు పెట్టుకొని నోటితోనే తినేస్తాను. చాలా బాగున్నాయి. పుల్ల పుల్లగా, తీయ తీయగా. మీకు కూడా అనిపిస్తుంది కదా తినాలని. ఊరిస్తున్నాను కదా మీ అందరికీ. ఈ ఒక్క గుత్తే కాదు, ఇంకా 2 గుత్తులు ఉన్నాయి. ఫ్రూట్స్ ముందు తినేసి తర్వాత కొంచెం అన్నం తినేస్తే చాలా బాగుంటుంది. ఎక్సర్సైజ్ చేయాలి, మార్నింగ్ వర్కౌట్ చేసేసరికి సరిపోతుంది మనకి. లేకపోతే పొట్టొస్తే బొమ్మలు వేయలేము, నోటితో ఒంగోలేము కదా. వచ్చారండి వయ్యారి.